హాయ్ ఎవ్రీవన్, మనం చూస్తూ ఉంటాం కరెంట్ వైర్స్ మీద చాలా బర్డ్స్ అనేవి నుంచొని ఉంటాయి, కానీ వాటికి కరెంట్ షాక్ కొట్టదు. మరి ఎప్పుడు గమనించారా ఎందుకు షాక్ కొట్టదు అని? ఎందుకంటే ఇప్పుడు బర్డ్స్ ఒకే వైర్ మీద రెండు కాళ్ళు పెట్టి నుంచుంటాయి. దానివల్ల ఏమవుతుందంటే అక్కడ పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది ఉండదు, అంటే వోల్టేజ్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. కాబట్టి ఆ రెండు ఫీట్ మధ్య కరెంట్ అనేది ఫ్లో అవ్వదు. ఎప్పుడైతే మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే వోల్టేజ్లో డిఫరెన్స్ ఉంటుందో అప్పుడే ఏమవుతుంది, కరెంట్ అనేది ఫ్లో అవుతుంది. లేకపోతే అక్కడ కరెంట్ ఫ్లో అవ్వదు. అవి ఒకే వైర్ మీద నుంచుంటాయి కాబట్టి అక్కడ ఎలాంటి వోల్టేజ్ డిఫరెన్స్ ఉండదు, కాబట్టి వాటికి కరెంట్ షాక్ కొట్టదు. సో ఎప్పుడైతే బర్డ్స్ పోల్ మీద ఒక కాలు, కరెంట్ వైర్ మీద ఒక కాలు పెడతాయో అప్పుడు ఏమవుతుంది, అక్కడ పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది క్రియేట్ అవుతుంది, అంటే వోల్టేజ్లో డిఫరెన్స్ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే బర్డ్కి షాక్ కొడుతుంది. ఎందుకంటే కరెంట్ అనేది ఎప్పుడూ కూడా హై పొటెన్షియల్ నుంచి లో పొటెన్షియల్కి ఫ్లో అవుతుంది.